అల్లూరు కాడ లక్ష పదివేలు కేటగిరీ.
ఎప్పుడది?
లే ఆర్కే ఉన్నాయి, జిఎల్ఆర్ అవి పులివెందుల కాడ ఉన్నాయి.
పైకి
అవురా గరీబ్ జిఎల్ఆర్ పెట్టాడు.
ఎవరు? ఆహా.
మధుర అడిగి తోలే కేశానపల్లి ఆరుపల్లి ఓరెడ్డికి సీని కానీ కానీ ఈసడే ఏమో ముసలిమామ లేదా ఎక్కువ పెద్ద రోజు కూడా ఈ మధ్య ఈ మధ్యలో ఆడ ఎక్కడ దువ్వన ఆడ కనిపిస్తాడు, వీళ్ళు తప్పించుకుంటాడు.
శ్రీ వీరభద్రస్వామి ఆశీస్సులతో తలారి రామానాయుడు అండ్ బ్రదర్స్ వలిక్యం దిన్నె గ్రామం సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వారి జత మూడవ జతగా పోటీలో ఉన్నాయి. నాలుగో జత వారు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు ఓబులంపల్లి గ్రామం చెన్నూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్ గుత్తికొండ రామయోగి తాత ఆశీస్సులతో నొస్సం బయ్యపరెడ్డి గారు పొట్లపాడు గ్రామం కురిచేడు మండలం ప్రకాశం జిల్లా వారి జత రెడీగా రావాలి.
నా సైడ్ నా.
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నిమిషం పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న గవిరెడ్డి కొండా సురేఖారెడ్డి గారు పోతిరెడ్డిపల్లి వారి జత కన్నా ఐదు సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు ఓబులంపల్లి వారి జత కంబైన్ నొస్సం బయపరెడ్డి గారు పొట్లపాడు వారి జత బయలుదేరి రావాలా. ఆహా అపాయింట్మెంట్ లేకుండా వస్తే అకేషన్ చూడను, లొకేషన్ చూడను, ఒంటి చేత మూసేపోతా కోస్తా. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు, ఫైర్, వైల్డ్ ఫైర్,
నా ఎనికి రాండి, ఎనికి రాండి.
రప్ప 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 అంటది. నల్లవాగుపల్లి మారమ్మ తల్లి జాతర పెట్రోల్ లేకపోయినా మంట మండుతానే.
ఏయ్ సైడ్ రా.
రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. తలారి రామానాయుడు అండ్ బ్రదర్స్ వనికెందిన్నె గ్రామం సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పట్టె పక్క పోతే పోతారు మావా.
నానా
వెంట పడితే కొట్టే రకం కాదు, వెంట పడి కొట్టే రకం, ఎదురు పడితే కొట్టే రకం కాదు, ఎదురెళ్ళి కొట్టే రకం, గెల్లుకుతే కొట్టే రకం కాదు, గెల్లుకొని కొట్టే రకం.
ఆహా, ఆహా. గుంపులు పెట్టొద్దండి అన్న, కమిటీ వాళ్ళు కూడా, బ్యాడ్జీలు ఉన్న వారు కూడా. నాలుగవ జత వారు సాన్నపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు ఓబులంపల్లి, కంబైన్ నుస్సం భయపరెడ్డి గారు పొట్లపాడు కురిచేడు మండలం ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆహా! కెవ్వ కేక! ఆహా! మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న గవిరెడ్డి కొండా సురేఖారెడ్డి గారు పోతిరెడ్డిపల్లి వారి జత కన్నా పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు ఓబులంపల్లి గ్రామం చెన్నూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా కమ్మాయి గుత్తికొండ రామయోగి తాత ఆశీస్సులతో నొత్సం బయ్యపరెడ్డి గారు పొట్లపాడు వారి జత బయలుదేరి రావాలి. ఐదో జత రెడీగా ఉండాలి. ఆహా. తగ్గేదేలా. జనాలు గట్టిగా కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి మరి విధుల్లో కేకలు.
నా కొద్దిగా వెనక్కి రాను. వాటర్ బాటిల్ తిప్పినా
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
యాడున్నారనా? Hello
Talari Ramanaidu and brothers వరికిందిన్న వారి జత పోటీలో ఉన్నాయి.
hello హలో హలో నా యాడనా? అట్టెందుకు పోయినారు ఆళ్లగడ్డ మీద? నా ఐదు కిలోమీటర్లే కదా.
గట్టిగా విజిల్లు కేకలు. ఆహా
నెక్స్ట్ మీదేనా? నెక్స్ట్ కాక నెక్స్ట్.
మూడో రన్నింగ్, నాలుగులో ఐదోది.
సరే అన్న,
ఏడున్నారంట?
నాలుగు కిలోమీటర్లు అంట.
నాలుగు.
ఆహా
కానీ ఇది ఎడమలది బాగానే ఉంది, ఎడమలది బాగానే ఉంది. బాగా నీళ్ళు చేసుకొని వస్తాడు. నీళ్ళు చేసుకొని ఇది బోయలకు శ్రీరామనవమి ఎవరు నవి వనికెంది
ఐదవ రౌండ్ పదహైదు వందల పదహైదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. నాలుగో జత వారు బయలుదేరి రావాలి.
జనాల్లో సప్పగా ఉన్నారు, కేకలేలా. మొన్న రాత్రి నిద్ర మేలుకొని నిన్న ముక్కలు బాగా బలంగా కొరికినారు, ఎంక చీకినారు. ఒక్క ఇటు.
పాతకోట తేజేశ్వర రెడ్డి అని. అయ్యో వైఎంఆర్ కాలేజీ వచ్చాయంట, నాలుగు కిలోమీటర్లు ఉన్నారు.
పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు, ఫైర్ వైల్డ్ ఫైర్, రప్ప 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 అంటానే. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి మరల తిరిగి రెండు వందల నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు తలారి రామానాయుడు అండ్ బ్రదర్స్, వనికెందిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి మావా, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి.
.
కేకలు కేకలు విజిల్లు. సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు, తట్టుకోలేవా? మీకు సమయం ఐదు నిమిషాలు ఉన్నది. ఏడో రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. తలారి రామానాయుడు అండ్ బ్రదర్స్ వనికెందిన్ని గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఈ రౌండ్ లో రెండు వందల నాలుగు అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు ప్రస్తుతానికి. ఆహా పట్టెలో పక్క పోతే తిప్పలే. నాలుగో జత వారు సాన్నపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లి గ్రామం, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్. నుస్సం బయపరెడ్డి గారు, పొట్లపాడు గ్రామం, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరారు. నాలుగు నిమిషాలు. కేకలు. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
రే రే
మూడు నిమిషాలు.
రే మామా
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
రే రే.
మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి తలారి రామానాయుడు అండ్ బ్రదర్స్ వనికందిన్నె గ్రామం సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నాలుగో జత బయలుదేరి రావాలి, ఐదో జత రెడీగా ఉండాలి.
బాగా అయిపోయింది. మేము మేమేముందా అభిప్రాయం ఆయాస మంది బాగా నడుస్తుంది. ఇప్పుడు అసలు చేయిపోతాయి. అవి మేము వద్దులే పండుగ మేము అనుకుంటే అది అదే ఊరుకుంది.
ఆహా, రెండు నిమిషాలు. కేక కేక జనాలు గట్టిగా కేకేస్తే చివరికి వెళ్ళిపోతాయి. మరి ఒక్క నిమిషం ఉన్నది. ఆహా, అపాయింట్మెంట్ లేకుండా వస్తే అకేషన్ చూడను, లొకేషన్ చూడను, ఒంటి చేత కోస్తా. ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు. తొమ్మిదో రెండు పంతొమ్మిది నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. పది రైడు సమయం పూర్తయినది.
పది నిమిషాలు పది సెకండ్లు ఇరవై సెకండ్లు దాటించండి దాని ముందు వద్దు.
శ్రీ వీరభద్రస్వామి ఆశీస్సులతో తలారి రామానాయుడు అండ్ బ్రదర్స్ వనికందిన్నె గ్రామం సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరం రెండు వేల ఏడు వందల అడుగులు. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. తొమ్మిది రౌండ్లు పూర్తిగా లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.